ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేందుకు ఏపీ ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటోంది. అల్లూరి జిల్లాలోని అరకులోయ పరిసర ప్రాంతాల్లో పర్యాటక రంగం అభివృద్ధికి జెట్ స్పీడ్తో కార్యాచరణ మొదలుపెట్టింది. అరకులోయలో పారాగ్లైడింగ్ను ఇంట్రడ్యూస్ చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకోసం అనువైన ప్రాంతాల్ని పరిశీలించింది. ఈ మేరకు ఐటీడీఏ పీఓ అభిషేక్ క్షేత్రస్థాయిలో పర్యటించారు. గాలివాటం, ఫ్లయింగ్, ల్యాండింగ్కు అనువైన ప్రాంతాలుగా Madagada view point, Jaipur junction ఎంపిక చేశారు. విజయవంతంగా ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. స్వయంగా గ్లైడింగ్ చేశారు పాడేరు ఐటీడీఏ పీఓ అభిషేక్. త్వరలో ఇక్కడ పారాగ్లైడింగ్ ప్రారంభిస్తామని చెప్పారు. తద్వారా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు పెరుగుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికే విశాఖ నగరం పోర్టు నగరంగా, సౌత్ ఇండియా టూరిస్ట్ ప్లేస్గా ప్రత్యేక గుర్తింపు సంతరించుకుంది. ఇక్కడ పర్యాటక ప్రాంతాలు టూరిస్టులను ఆకర్షిస్తూ ఉంటాయి. పొడవైన సాగర్ తీరం, ఆకట్టుకునే బీచ్లు, ఉద్యానవనాలు, పచ్చని కొండలు, వారసత్వ కట్టడాలు, అభయారణ్యాలు వంటి ఎన్నో ప్రత్యేకతలతో వైజాగ్ నగరం ప్రముఖ పర్యాటక ప్రాంతంగా విలసిల్లుతోంది. ఈ క్రమంలో పారా మానిటరింగ్ గ్లైడింగ్ రాకతో పర్యాటకుల తాకిడి మరింత పెరగనుంది.